హలో అండి, welcome to my channel. ఈరోజైతే మీకు చాలా చాలా డిఫరెంట్ ప్లేస్ అయితే చూపించబోతున్నా అండి. ఇదైతే మనకి చాలా స్పెషల్ అన్నమాట. ఎందుకంటే మనకి ఒకే రోజు ఒకే టెంపుల్ని రెండు స్టేట్లలో చూడబోతున్నామండి. మనకు నది ఉంటుంది, కృష్ణా నది అన్నమాట. కృష్ణా నదికి ఒకవైపు తెలంగాణ ఉంటుందండి, ఒకవైపు కర్ణాటక స్టేట్ అయితే ఉంటుందన్నమాట. చాలా డిఫరెంట్ ప్లేస్ అండి. ఇలాంటి డిఫరెంట్ ప్లేస్ అయితే నేను ఇంతవరకు చూడలేదన్నమాట. ఒకే టెంపుల్ అన్నమాట, అంటే ఒకే దేవుడికి సంబంధించిన టెంపుల్ రెండు స్టేట్లలో అయితే ఉంటుందన్నమాట. మనకి ఇటువైపు వచ్చేసి ఇక్కడ ఒక టెంపుల్ కనిపిస్తుంది కదండి మనకు వెనకాల, చెట్ల వెనకాల అది ఒక టెంపుల్ అన్నమాట. మనకి నది అవతల వైపు ఇంకొక టెంపుల్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి వల్లభాపురం అండి. మనము ఈ dhathatreyatemple అన్నమాట. ఇది వచ్చేసి వల్లభాపురం అండి. మనకు అవతల వైపు వెళ్ళాలంటే మనం ఇలా మనకి పడవలు అయితే ఉంటాయన్నమాట. పడవల్లో అయితే అటువైపు వెళ్ళాల్సి ఉంటుందండి. మనకు ఇక్కడ కొంచెం సౌకర్యాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయండి. మనకు ఈ నదిలోనే స్నానాలు చేసి బట్టలు మార్చుకొని ఇక్కడ దత్తాత్రేయ టెంపుల్కి అయితే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇలా పడవలో మనల్ని నదికి అటువైపు అయితే తీసుకెళ్తారండి. మనకి ఇది ఒక జస్ట్ 10-15 జర్నీ అయితే ఉంటుందన్నమాట ఈ వాటర్ పైన. మనకి ఈ వాటరు వర్షాకాలంలో అయితే వాటర్ చాలా ఉంటాయి, ఎండాకాలంలో అయితే వాటర్ అయితే మొత్తం ఎండిపోతుందంట అండి. అసలు ఏమాత్రం వాటర్ లేకుండా ఉంటుందంట, మొత్తం రాళ్ళు తేలుంటాయి. అప్పుడైతే మనకు ఈ ప్లేస్లో మన దత్తాత్రేయ స్వామి వారు వచ్చేసి ఇక్కడైతే మనకు సూర్య నమస్కారాలు చేసుకునేదంట అండి. వాటర్ ఉన్నప్పుడైతే మనకు ఆ ప్లేస్ కనిపించదు అనమాట. వాటర్ లేనప్పుడు మాత్రమే మనకు ఆ ప్లేస్ కనిపిస్తుందంట. మనకు ఒక రాయి పైన అడుగులైతే ఉంటాయంట అండి. మనకు ఇప్పుడు వాటర్ ఉన్నాయి కాబట్టి మనకైతే ఇప్పుడు ఆ ప్లేస్ కనిపించదు. మేము ఎర్లీ మార్నింగే గోవా ట్రిప్కి వెళ్ళేసి వస్తున్నాం కదా, మాకు మధ్యలో ఒక పోలీస్ వాళ్ళు వెహికల్ చెక్ చేసినప్పుడు ఇలా మంచి ప్లేస్ ఉంది వెళ్ళండి అని అయితే చెప్పారనమాట. రాయచూరు దగ్గర మనకు ఇది వల్లభాపురం అండి. అటువైపు వచ్చేసి వల్లభాపురం అన్నమాట, ఇటువైపు వచ్చేసి kuruvapuram అండి. నదికి అవతల వైపు వెళ్తే kuruvapuram కర్ణాటక స్టేట్ అన్నమాట. మనకి ఇలా ఒకే దాంట్లో చాలా మంది ఒక 50 మంది దాకా అయితే తీసుకెళ్తున్నారండి వాళ్ళు. ఇటువైపు తెలంగాణ బోటు వాళ్ళు వస్తే మళ్ళీ అటు నుంచి రిటర్న్ వచ్చేటప్పుడైతే కర్ణాటక స్టేట్ వాళ్ళు దించుతున్నారు అనమాట. చాలా వెరైటీగా విచిత్రంగా ఉందండి. ఇక టెంపుల్స్ విషయానికి వస్తే అయితే చాలా బాగున్నాయండి టెంపుల్. మనకి ఇటువైపు వల్లభాపురంలో అయితే మనకు మార్నింగ్ 6 నుంచే టీ నుంచి స్టార్ట్ అవుతుందండి. మనకు ఫ్రీగా ఇస్తారనమాట. దత్తాత్రేయ టెంపుల్లో మార్నింగ్ 6కి టీ ఇస్తారు. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ ఉంది, లంచ్ ఉంది, డిన్నర్ ఉందండి, అన్నీ ఉన్నాయన్నమాట దత్తాత్రేయ టెంపుల్లో. వల్లభాపురం కిందికి వస్తుందన్నమాట అది.
ఇప్పుడైతే మేమందరము ఇంకా అక్కడ నదిలోనే స్నానాలు చేసుకున్నామండి. నదిలో స్నానాలు చేసుకొని ఒక పక్కకైతే ప్లేస్ చూసుకొని అక్కడ డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసుకున్నాం అనమాట. చేంజ్ చేసుకొని ఫస్ట్ దత్తాత్రేయ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత మాకు టిఫిన్ టైం ఉండే అనమాట. 9:30 వరకు అంటే 9:30 వరకే పెడతారండి. ఇంకా 9:30 వరకు కొంతమందికి అందింది, కొంతమందికి అందలేదన్నమాట. ఇంకా ఉప్మా టిఫిన్ అయితే చేశారు. టిఫిన్ చేసుకొని బయటకు వచ్చేసి టీ కొట్టుంది, అక్కడ టీ తాగేసి ఇలా పడవలో అయితే బయలుదేరామన్నమాట. మనకి మొత్తం రాళ్లతో అయితే ఉంటుందండి. ఆ రాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎలా వెళ్ళాలి అనేది అయితే వాళ్ళకి పడవ నడిపే వాళ్ళకైతే చాలా బాగా క్లియర్గా తెలుస్తుందన్నమాట. చాలా జాగ్రత్తగా అయితే తీసుకెళ్తున్నారు. కాకపోతే చిన్న వెలితి ఏంటంటే ఇంత మంచి ప్లేస్లో మనకి సౌకర్యాలు లేకపోవడము నిజంగా కొంచెం బాధాకరం అనే చెప్పాలన్నమాట. ఎక్కడెక్కడి నుంచో వస్తారు కాబట్టి కొంచెం స్నానాలకి కూడా ఏర్పాటు లేకపోవడము అదొక్కటైతే కొంచెం వెలితి అనిపించిందండి. తర్వాత టెంపుల్ విషయానికి వస్తే అయితే చాలా బాగా అనిపించింది అనమాట. మనకు ఏ టెంపుల్లో అండి టీ దగ్గర నుంచి మనకి ఇవ్వడం జరుగుతుంది, ఏ టెంపుల్లో కూడా మనకైతే ఉండదన్నమాట. అలాంటిది ఇక్కడైతే మనకి టెంపుల్లో టీ దగ్గర నుంచి డిన్నర్ వరకు అన్నీ అయితే ఉన్నాయండి. ఇప్పుడైతే మనకి చూడండి అటువైపు మనకి టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఈ టెంపుల్ వచ్చేసి మనకి dhathatreya స్వామి వారు ఇక్కడ 14 years 14 సంవత్సరాలు తపస్సు చేశారంట అండి. అందుకే దీనికి dhathatreyathapovanam అయితే పేరంట. మనకి ఈ నదిలో ఏమో కాళ్ళు కడుక్కొని సూర్య నమస్కారాలు చేశారంట. ఆ ప్లేస్ ఏమో ఇక్కడ ఉంటుందన్నమాట. మనకి అటువైపు వచ్చేసి ఇప్పుడు దీన్ని kuruvapuram అంటారండి. మనం ఇప్పుడు కురువాపురంకి అయితే ఎంటర్ అయ్యామన్నమాట. దీన్ని kuruvapuram అంటారంట, కురువగడ్డ అంటారంట. 2 నేమ్స్ అయితే ఉన్నాయన్నమాట దీనికి. ఇప్పుడైతే మేము నదికి ఇటువైపు వచ్చేసామన్నమాట. జస్ట్ 10 minutesలో తెలంగాణ నుంచి కర్ణాటకకి అయితే వచ్చేసామండి. చాలా విచిత్రంగా చాలా థ్రిల్లింగ్గా ఉంది కదా. ఇప్పుడు ఇంకా వచ్చిన వాళ్ళు దిగగానే మళ్ళీ రిటర్న్ వెళ్ళడానికి కూడా వెళ్తున్నారు అనమాట. ఇలా కొంచెం ఒక 4 అడుగులు వేస్తే మనకి ఇదే అండి టెంపుల్, kuruvapuram temple అనమాట. dhathatreyathapovanam అంట అండి దీని పేరు. అసలు ఎంత పీస్ఫుల్గా ఉందంటే అసలు చాలా బాగుందండి. వెళ్ళామంటే రావాలని కూడా అనిపించట్లేదు అనమాట. అంత ఫ్రీగా అంత పీస్ఫుల్గా అయితే మనకు అక్కడైతే ఉందండి. చాలా బాగా అనిపించింది అనమాట. ఉన్న కొద్దిసేపు కూడా చాలా బాగా అనిపించింది మాకు. ఆ పోలీస్ వాళ్ళు చెప్పకపోతే నిజంగా ఈ ప్లేస్ అయితే మిస్ అయ్యే వాళ్ళం అనమాట. చాలా మంచి ప్లేస్ అండి. మనకి ఇది రాయచూర్కి చాలా దగ్గరలో ఉంటుందన్నమాట. ఇప్పుడైతే టెంపుల్లోకి వెళ్తే ఇక మనకైతే ఇక్కడ ఓన్లీ సాంప్రదాయ దుస్తుల్లోనే రావాలండి.
మనకు అక్కడే ధోతి పంచ అవైతే ఇస్తారనమాట ఫ్రీగా అండి. మనం దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడే పెట్టేయచ్చు. లేడీస్ అయితే శారీస్, డ్రెస్సెస్ మీద అయితే వెళ్ళొచ్చు అనమాట. ఇంకా టెంపుల్ లోపల మనకి ఫోన్స్ అలో లేదు కాబట్టి నేనైతే లోపల మీకు చూపించలేదండి. అది కూడా చాలా స్లోగా మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. గట్టిగా కూడా మాట్లాడొద్దు అంటున్నారండి. ఇంకా అటువైపు మాకు కర్ణాటక స్టేట్ వాళ్ళైతే బోట్లో అయితే తీసుకెళ్లారండి. చాలా నాకు గోవా వరకు వెళ్ళిన ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా ఈ టెంపుల్ గురించి తెలుసా? ఇక్కడికి ఎవరైనా వెళ్ళారా? చిన్న కామెంట్ అయితే చేయండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.